హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు dosabatter ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిందాం అనుకుంటున్నానండి. అలాగే క్రిస్పీగా అలాగే లోపల మెత్తగా ఉండే దోశలు ఎలాగో ఒకసారి చూసేద్దాం. ముందుగా మనం పప్పు నానబెట్టేసుకుందాము. ఒక గ్లాస్ వరకు మినపప్పు తీసుకుందాం. ఈ మినపప్పుకి ఒక 2 గ్లాసుల వరకు రైస్ తీసుకుందాము. ఈ 2 గ్లాసుల రైస్కి ఇంకా ఒక 1 స్పూన్ వరకు మెంతులు తీసుకుందాం. ఎక్కువ వేయొద్దండి, చేదు వస్తుంది. ఒక హాఫ్ కప్ వరకు కూడా మనం శనగపప్పు తీసుకుని ఒకసారి బాగా వాష్ చేసేసుకుందాం. వాష్ చేసేసుకుని మనకి పప్పు అంతా మునిగే వరకు వాటర్ పోసేసుకుని 6 to 7 hours వరకు నానబెట్టేసుకుందాము. ఇది మార్నింగే చేయాలండి. మార్నింగ్ నానబెట్టుకుని నైట్కి మనం రుబ్బుకుంటే బాగుంటుంది టేస్టీగా. చూడండి, 6 అవర్స్ తర్వాత మనం పప్పు రుబ్బేసుకుందాము. మిక్సీలో అన్నా వేసుకోవచ్చు, గ్రైండర్లో అన్నా వేసుకోవచ్చు, your choice. ఇలా ఒకసారి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం మూత పెట్టేసుకొని మెత్తడిగా పేస్ట్లా చేసేసుకుందాం. చూసారు కదా, మెత్తగా బాగా రుబ్బేసుకుందాము. ఇలా సాఫ్ట్గా తీసేసుకుని మనం ఒక డబ్బాలోకి స్టోర్ చేసేద్దాం. మూత పెట్టేసి మనం ఓవర్ నైట్ అంతా కూడా మనం బయట పెట్టేద్దామండి. ఫర్మెంట్ అయితే చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. కొంచెం మనకి ప్లేస్ ఉండేలాగా పెట్టుకుందామండి, లేకపోతే పొంగిపోతుంది. ఇలా ఫర్మెంటెడ్ ఫుడ్ తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. మన గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది ఫర్మెంటెడ్ ఫుడ్ వల్ల. ఒకసారి మనం గరిటెతో ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మనకి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనం ఎంత దోశలు వేసుకోవాలో అంతవరకు పిండిని కొంచెం వాటర్ వేసుకుని దోస బ్యాటర్ ఇలా పల్చగా ప్రిపేర్ చేసేసుకుందాం. మనకి దోశలు ఎట్లా కావాలంటే అలా, మరి మెత్తగా కావాలనుకుంటే కనుక మనకి కొంచెం వాటర్ వేసుకుందాం. అదే కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసి బ్యాటర్ని లూజ్గా చేసుకుందాం. మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుందాం. ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసాను ఇక్కడ. ఒకసారి బాగా కలిపేసుకొని దోశలు వేసేసుకుందాము. చాలా సింపుల్ అండి. ఒక 3 to 4 days వరకు వస్తుంది ఈ పిండి అయితే మాకు. చూసారు కదా, దోశ బ్యాటర్కి మనం ప్యాన్ పెట్టేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేద్దాం టిష్యూతో కానీ ఆనియన్తో కానీ. కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి హీట్ అయిన తర్వాత వేసుకోవాలండి. మనకి ఎంత పెద్ద కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుందాం. వేసేసుకుని మనం కొంచెంగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాం దోశ అంతా. ఇలా ఒకసారి వేసేసుకుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కాలనిద్దాం దోశని. చూసారు కదండి, ఇలా టర్న్ చేసేసుకోవడమే. చాలా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంతేనండి. ఇలాగే మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని దోశలు వేసేసి సర్వ్ చేసేసుకోవడమే. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి దోశలు, ఎప్పుడు దోశలే కావాలంటారు. ఇలా ఒకసారి బాగా అన్ని దోశలు కూడా వేసేసి సర్వ్ చేసేసుకోవడం అండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా వస్తాయండి దోశలు అయితే మాత్రం. అలా అన్నీ కూడా వేసేసుకుందాము. ఒక ఫస్ట్ దోశ మనకు కొంచెం టైం పడుతుందండి. నెక్స్ట్ వన్ ఇంతేనండి, సర్వ్ చేసేసుకోవడమే మనం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.